రాజధానిలో దళారుల దందా. కారుచౌకగా స్థలాలు కాజేస్తున్న రియల్టర్లు. రిటర్నబుల్ ప్లాట్లు అసైన్ అంటూ ప్రచారం. గజానికి పది నుంచి ఇరవై వేల ధర తగ్గింపు. సీఎం దృష్టికి తీసుకువెళ్లిన రాజధాని రైతులు. అయినా ఆగని దళారుల దోపిడీ. కురగల్లుకు చెందిన ఒక అసైన్ రైతు ప్రభుత్వం ఇచ్చిన ఐదు వందలు గజాల రిటర్నబుల్ ప్లాటును ఇటీవల బేరం పెట్టాడు. అక్కడ భూమి విలువ గజం ముప్పై ఐదు నుంచి నలభై వేల వరకు ఉంది. అయితే ఆ ప్లాటుకు అసైన్ వంకపెట్టి గజం ఇరవై నాలుగు వేలకు కొన్నారు. దీంతో ఆ రైతు గజానికి పదివేల వంతున మొత్తం ఐదు వందలు గజాలకు యాభై లక్షల వరకు నష్టపోయాడు. నీరుకొండ గ్రామానికి చెందిన మరొక రైతు తన రిటర్నబుల్ ప్లాటును బేరం పెట్టగా, తొలుత గజం నలభై ఐదు వేలకు కొనేందుకు సిద్ధమయ్యారు. అయితే స్టాంపు పేపర్లలో భూమి స్వభావం అసైన్ అని ఉండడంతో గజానికి ఎనిమిది వేలు తక్కువకు అడిగారు. దీంతో ఆ రైతు భూమి అమ్మేందుకు నిరాకరించాడు. రాజధానిలో అసైన్ రైతుల రిటర్నబుల్ ప్లాట్లపై దళారుల దోపిడీ యథేచ్ఛగా కొనసాగుతోంది. కూటమి ప్రభుత్వం వచ్చాక రాజధానిలో భూముల రేట్లు విపరీతంగా పెరిగినప్పటికీ అసైన్ రైతులకు ప్రభుత్వం ఇచ్చిన ప్లాట్ల ధరలు మాత్రం పాతాళంలోనే ఉన్నాయి. దళారులంతా ఒక్కటే అసైన్ భూములన్న వంకతో వారి భూములను కారుచౌకగా కొట్టేసేందుకు ప్రయత్నిస్తున్నారు. దళారుల దందాలో ఎంతోమంది సామాన్య రైతులు లక్షలకు లక్షలు నష్టపోతున్నారు. అసైన్ రైతుల ప్లాట్లే టార్గెట్. రాజధాని అమరావతి నిర్మాణం కోసం ప్రభుత్వం భూసమీకరణ చేశారు. ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూములను ప్రభుత్వానికి ఇచ్చారు. వారిలో ఇరవై తొమ్మిది గ్రామాలకు చెందిన మూడు వేల నూట ముప్పై తొమ్మిది మంది అసైన్ రైతులు రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల భూములు ఇచ్చారు. వారి భూములపై సిఐడి కేసులు వేసిన గత ప్రభుత్వం వారి స్థలాలను నా టాలీ జాబితాలో పెట్టి ఐదేళ్లపాటు వేధించింది. తాజాగా కూటమి ప్రభుత్వం ఆ భూములకు సర్వహక్కులు కల్పించింది. రిటర్నబుల్ ప్లాట్లను ప్రభుత్వం చట్టపరంగా రిజిస్టర్ చేసి అందిస్తోంది. అలా ఇచ్చే క్రమంలో రైతులు ప్రభుత్వానికి ఇచ్చిన భూమి స్వభావం అనే కాలం వద్ద అసైన్డ్ అని నమోదు చేస్తోంది. ఈ పదాన్ని అడ్డం పెట్టుకుని దళారులు రైతులను మోసం చేస్తున్నారు. రైతులకు ప్రభుత్వం ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్లకు కూడా అసైన్డ్ స్వభావం ఉంటుందని చెప్పి వాటికి ఎలాంటి హక్కులు సంక్రమించవని, బ్యాంకుల నుంచి రుణాలు రావని చెబుతూ గజంపై పదివేలు నుంచి ఇరవై వేలు తగ్గిస్తున్నారు. సీఎం దృష్టికి వ్యవహారం. దళారుల దోపిడీని రాజధాని రైతులు ఇటీవల జరిగిన సమావేశంలో నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికే తీసుకువెళ్లారు. దీనిపై స్పందించిన సీఎం ప్రభుత్వం రిజిస్టర్ చేసి ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్లు అసైన్ ఎలా అవుతాయి అంటూ crda అధికారులను ప్రశ్నించారు. దానిపై తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. అయినప్పటికీ దళారుల దందా తగ్గలేదు. ఇప్పటికీ అదే దోపిడీ కొనసాగుతోంది. crda స్పందించకుంటే నష్టమే. రైతులకు ప్రభుత్వం ఇచ్చిన దస్తావేజుల్లో ఉన్న ఒక చిన్న సాంకేతిక అంశాన్ని ఆసరా చేసుకుని దళారులు దోపిడీ చేయడంపై ప్రభుత్వం, crda తక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. భూమి స్వభావం అనే కాలంలో అసైన్డ్ అనే పదాన్ని తొలగించాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. లేదంటే crda అధికారులు, సంబంధిత మంత్రి దీనిపై స్పష్టమైన ప్రకటన, దళారులకు హెచ్చరిక చేయాలని కోరుతున్నారు.